Hi, hello, namaste, welcome to Hit TV. Bigg Boss season 9 లో మన ఫోర్త్ వీక్ వచ్చేసరికి ఈ 6 మెంబర్స్ మనకి నామినేషన్ లో ఉండడం జరిగింది. అందులో 3 సెలబ్రిటీస్, 3 కామనర్స్. కామనర్స్ కి ఈసారి మంచి అవకాశం రావడం జరిగింది. కానీ ఈ అవకాశాన్ని కామనర్స్ యూజ్ చేసుకుంటున్నారా అంటే కాదనే చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రెచ్చిపోయి లాస్ట్ వీక్ మనకి ప్రియా శెట్టి రెచ్చిపోయి రెచ్చిపోయి లాస్ట్ నా జనాలే దించేసి ఆమెను బయటకు పంపించేయడం జరిగింది. ఇప్పుడు కదా అసలైన ఛాన్స్ వచ్చింది. ప్రియా నామినేషన్ లో ఇలా వచ్చి ఇలా బయటకు వెళ్ళిపోయింది. సో ఈసారి ఇన్నాళ్ళు లేని శ్రీజ నామినేషన్ లోకి రావడం జరిగింది. శ్రీజ స్ట్రాటజీని ఇంతవరకు మనం వేరే వాళ్ళ ఇంటర్వ్యూస్ చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు ఎవరైతే కంటెస్టెంట్స్ బయటకు వచ్చి మనకి ఇంటర్వ్యూస్ ఇస్తున్నారో వాళ్ళ ఇంటర్వ్యూస్ ప్రకారం అడగడం జరిగింది, శ్రీజ ఎందుకు నామినేషన్ లో లేదు అని. అయితే అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే శ్రీజ నామినేషన్ లో ఉండకపోవడం అనేది ఒక స్ట్రాటజీ, తను అట్లా ప్లే చేస్తుంది అని. మొత్తానికైతే మన పిల్ల ఎన్ని రోజులు నామినేషన్ నుంచి తప్పించుకుంటది? ఇది కదా అసలు గేమ్. దివ్య నిఖిత మొత్తానికి వచ్చి మన శ్రీజని నామినేషన్ లోకి దించింది. సో ఈసారి ఈమె నామినేషన్ కి రావడం ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అవ్వబోతుందా లేదంటే కంటిన్యూ అవుతుందా అని అయితే తెలియదు. బిగ్ బాస్ అయితే మనకి ఒక బిగ్ బాస్ వీళ్ళందరికంటే గ్రేట్ స్ట్రాటజీ ప్లే చేస్తున్నారని అయితే అర్థమవుతుంది. కామనర్స్ కి ఛాన్స్ ఇచ్చినట్టే ఇచ్చి మెల్లిమెల్లిగా ఫస్ట్ కామనర్స్ నే సైడ్ కి బయటికి తోసేయడం జరుగుతుంది. ఇది నిజమా కాదా అనేది నాకు తెలియదు. నిజమే అని మీకు అనిపించినట్లయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే మొత్తానికి మన శ్రీజ నామినేషన్ లో ఉంది కనుక ఏమైనా ఈ వీక్ మనకి ఫోర్త్ వీక్ లో ఎలిమినేషన్ మన శ్రీజనే బయటకు వస్తారా లేదంటే సెలబ్రిటీ నుంచి బయటకు వెళ్ళబోతున్నారా? సెలబ్రిటీ లిస్ట్ లో మనకి మిడ్ వీక్ ఎలిమినేషన్ ఆల్మోస్ట్ మన సంజన గారు వెళ్ళడం జరిగింది. సంజన గారిని ఒక ముగ్గురు సాక్రిఫైస్ చేసి మళ్ళీ హౌస్ లోకి వెనక్కి తెచ్చుకోవడం జరిగింది. ఆ ఎవరెవరు? రీతు తన హెయిర్ ని సాక్రిఫైస్ చేయడం జరిగింది, మన తనూజ కాఫీని సాక్రిఫైస్ చేయడం జరిగింది, ఇమాన్యుయల్ మనకి తన కెప్టెన్సీ బ్యాజ్ ని సాక్రిఫైస్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఇప్పుడు రియలైజ్ అవుతున్నది ఏంటి అంటే అనవసరంగా ఈమెని సాక్రిఫైస్ చేసి తిరిగి ఇంట్లోకి తీసుకొచ్చామని. ఎందుకంటే నిన్నటి గేమ్ లో మనం చూసినట్లయితే సంజన గారు క్రియేట్ చేసింది వేరే లెవెల్ కంటెంట్. అసలు ఒక చిల్లర గొడవ అనిపించింది. మన ప్రియా నుంచి శ్రీజ నుంచి ఎలాంటి గొడవ అయితే మనం చూసామో సంజన నుంచి తనూజ నుంచి కూడా ఇలాంటి గొడవే జరగడం జరిగింది. తనూజ గారు ఇన్నాళ్ళు బాగానే ఆడారు. మేబీ నాగార్జున గారు ఈ వీకెండ్ లో ఆ మాట చెప్పకపోయి ఉంటే బాగుండు అనిపించేది. సీరియల్స్ నుంచి బయటకు వచ్చి గేమ్ లోకి రామ్మా, బిగ్ బాస్ షోలోకి రా అని చెప్పడం జరిగింది. ఆ మాట చెప్పినప్పటి నుంచి తనూజ తన క్యూట్నెస్ మొత్తం పోగొట్టుకొని మొత్తం చిల్లర్లోకి దిగిపోవడం జరిగింది. ఎవరైతే తనూజ ఫ్యాన్స్ ఉన్నారో తిట్టుకోవద్దు, బట్ రియాలిటీ చెప్తున్నా, సంజన గారు కూడా కొంచెం నోరు జారారు అని అయితే అర్థమవుతుంది. ఎందుకంటే తనూజ అమ్మాయి కాబట్టి యాక్సెప్ట్ చేసి ఓటింగ్ చేస్తున్నారు, నేను అమ్మను కాబట్టి నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు అని అలా అనేశారు. కానీ ఆ మాట అని ఉండకూడదు అని అయితే అనిపిస్తుంది. అప్పుడు రాము రాథోడ్ కూడా చెప్పడం జరిగింది, ఈ రోజు పవన్ కళ్యాణ్ ఈ మాట అంటున్నారు, రేపు నాకు కూడా అనొచ్చు, ఇంకెవరికైనా అనొచ్చు ఈ మాట అని అయితే రాము రాథోడ్ చెప్పడం జరిగింది. మొత్తానికి కేవలం ఈ పాయింట్ వల్ల మనకి మన సంజన గారికి ఏమైనా బర్డెన్ పడే ఛాన్సెస్ ఉందా? ఈమె బయటికి వెళ్ళిపోతారా సెలబ్రిటీ లిస్ట్లో నుంచి? లేదంటే మనకి సెలబ్రిటీ లిస్ట్ కాకుండా మనకి మన మాస్క్ మ్యాన్ ఉన్నారు. చాలా వీక్స్ నుంచి మన మాస్క్ మ్యాన్ కూడా నామినేషన్లోకి వస్తున్నారు, సేఫ్గా మళ్ళీ బయటికి వెళ్తున్నారు. మరి ఈసారి కూడా మాస్క్ మ్యాన్ ఏమైనా సేఫ్ అవుతారా లేదంటే బయటకు వెళ్తారా మనైతే తెలియదు. మొత్తంగా మనకి ఎక్కువ డౌట్ ఉన్న పర్సన్ అయితే శ్రీజ అనే అర్థమవుతుంది. ఎందుకంటే ప్రియా శెట్టిని అవకాశం వచ్చిందే ఛాన్స్ అని మొత్తానికి బయటకు తోసేశారు. మరి ఈ అవకాశాన్ని కూడా యూజ్ చేసుకొని శ్రీజాని బయటకు తోసేస్తారా లేదా అనేది మనకు తెలియదు. ఫ్లోరా సైని మనకి నామినేషన్లో ఉంటున్నారు, ప్రతిసారి సేవ్ అవుతున్నారు, మనకు తెలిసిందే. ఆమెకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక రేంజ్లో ఉన్నారని అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎలాంటి ఫిజికల్ టాస్క్ ఇచ్చినా ఏ టాస్క్ ఇచ్చినా తన బెస్ట్ తను ఇవ్వడం జరుగుతుంది గేమ్ పరంగా. మొత్తానికి దివ్య నిఖిత మనకి వచ్చిన వీక్లోనే నామినేషన్లోకి రావడం అంటే చాలా వేరే రబర్ అసలు. సంజన గారు అయితే మన దివ్య నిఖితని ఫుల్ టార్గెట్ చేశారని అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు మొత్తం గేమ్ బయట నుంచి చూసి వచ్చావు, నీకు జనాల్ని ఎట్లా తిప్పాలి అనేది నీకు తెలుసు, ఈ 14 మెంబర్స్ని కూడా నీకు ఎట్లా టార్గెట్ చేయాలో తెలుసు అని అయితే దివ్య నిఖితని సంజన అనడం జరిగింది. సో దివ్య నిఖిత సింపుల్గా తను చెప్పడం జరిగింది, 14 మెంబర్స్ని ఎట్లా చేయాలో టార్గెట్ చేయాలో నాకు తెలిసిన దాన్ని విన్ అవ్వడం కూడా నాకే తెలుసు అని చెప్పి రివర్స్లో కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా కరెక్టే కదా, దివ్య నిఖిత పాయింట్ టు పాయింట్ చెప్తాది అన్నది ఊరికే కాదు, ఊరికే రాలేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో తక్కువ ఓటింగ్స్ ఉన్నా సరే దివ్య నిఖితకే ఛాన్స్ రావడానికి రీజన్ కూడా తను పాయింట్స్ కరెక్ట్గా పెడతాదని. సో తన అవకాశాన్ని మిస్యూజ్ చేసుకుంటుందా, తను మంచిగా ఆడుతుందా? మొత్తానికి శ్రీజ అయితే ప్రియా శెట్టి ఎలిమినేషన్ తర్వాత కొంచెం మారినట్టు కనిపిస్తుంది. మరి ఆ మార్పు ప్రియా శెట్టి ఎలిమినేషన్ కారణమా లేదంటే తన నామినేషన్లో ఉన్నందుకు ఆ మార్పు వస్తుందా అని అయితే మనకి తెలియదు. ఈమెలో మంచి మార్పు వస్తుంది, తనూజాలో ఏమో చెడు మార్పు వస్తుంది. ఈ రెండు ఎలా బ్యాలెన్స్ అవుతాయో మొత్తానికి చూద్దాం. ఈ సీజన్ ఈ వీక్ ఎలా ఉండబోతుంది. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.